Hi guys, welcome to my channel. ఈరోజు మా అమ్మ చేసిన ధైర్యగౌరీదేవి నోము పూజా విధానం చూద్దాం. దీనికోసం మనకి ముఖ్యంగా కావాల్సినవి 9 గిద్దెల ఆవు నెయ్యి, అంటే హాఫ్ కేజీ మీద ఒక గిద్ద, అలాగే ఒక వరహ ఎత్తు పత్తి, ఇది ఒత్తు చేసుకోవడానికి, అలాగే 5 సోళ్ళ ఆవు పాలు, అంటే 1.5 లీటర్ల ఆవు పాలు. దీంతో మనం పరమాన్నం చేసుకోవాలి. అది వ్రతం చేసేవాళ్ళు మాత్రమే ఈ పరమాన్నాన్ని తినాలి. మనం ఫస్ట్ నోము ఎలా పట్టాలో చూద్దాం. రథసప్తమి లేక మహాశివరాత్రి రోజు నోము పట్టాలి. పూజ చేసుకుని ధైర్యగౌరీదేవి కథ చదువుకుని అక్షింతలు వేసుకోవాలి. అప్పుడు మనకి నోము పట్టినట్టు అవుతుంది. ఆ రోజు నుంచి రోజు ధైర్యగౌరీదేవిని తలుచుకుని అక్షింతలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ ఒత్తి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మేము తీసుకున్నది పాత రూపాయి కాయిన్. దీనికి ఎంత దూది వస్తుందో అంత దూదితో మనం ఒత్తు చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక తక్కెడ తీసుకోండి. ఆ తక్కెడలో ఇలా వరహ అలాగే అంత దూది పెట్టుకుని మనం తూసుకోవాలి. దీనికి మనకి సరిపడగా ఎంత దూది అయితే వస్తుందో ఆ దూదిని తీసుకుని మనం ఒత్తులా చేసుకుని దాన్ని బాగా నలుపుకొని ఆవు నెయ్యిలో పెట్టి వెలిగించాలి. మాకైతే ఆ వరహానికి ఇంత దూది తూగిందండి. ఇప్పుడు దీంతో మనం ఒత్తు చేసుకోవాలి. మనం ఎంతైతే వరహాకి దూది తూగిందో అంత దూదితో మనం ఒత్తు చేసేసుకోవాలి. అదేం మిగిల్చకూడదండి. మొత్తం ఎంత తూగితే అంత దాంతో మనం దూది ఒత్తు చేసుకుని దాన్ని మనం ఆవు నేతిలో పెట్టి వెలిగించుకోవాలి. ఆ దూదితో మాకైతే ఇంత ఒత్తు అయిందండి. ఈ ఒత్తుని మనం ఒక సింగిల్ ఒత్తు కింద చేసుకోవాలి, ఎందుకంటే వెలిగించడానికి అనువుగా ఉండాలి కదా, అందుకని ఒక సింగిల్ ఒత్తు కింద చేసుకోవాలి. ఈ నోము కథ కావాలంటే కామెంట్ చేయండి, అది ఆ వీడియో కూడా చేస్తామండి. ఇప్పుడు మనం నోము తీర్చుకునే విధానం చూద్దామండి. ఈ నోము కోసం మనం ఆషాఢ ఏకాదశి నుంచి కార్తీక ఏకాదశి ఈ 4 నెలల్లో ఎప్పుడైనా తీర్చుకోవచ్చండి. ముఖ్యంగా ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ తీర్చుకోవాలండి ఈ 4 నెలల్లో. దీనికోసం ఇలా ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని అందులో మనం ముందుగా చెప్పుకున్నాం కదండి, 9 గిద్దెలు ఆవు నెయ్యి వేసి అందులో ఒక ఒత్తు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఒత్తు వేసుకుని దీపం వెలిగించాలండి. వెలిగించిన తర్వాత మనం గౌరీదేవి ఈశ్వరుడు ఫోటో పెట్టుకుని పూజ చేసుకుని మనం వండుకున్న పరమాన్నం ఉంది కదండి, దాన్ని నైవేద్యంగా సమర్పించుకుని హారతిచ్చుకుని కొబ్బరికాయ కొట్టుకోవాలండి. ఈ పూజకి ముఖ్యంగా నియమం ఏంటంటే దీపం కొండెక్కే వరకు మనం ఎవరితోనే మాట్లాడకూడదు, ఏమీ తినకూడదండి.
దీపం కొండెక్కిన తర్వాత మనం ఏమైతే పరమాన్నం నైవేద్యంగా పెట్టుకున్నామో ఆ పరమాన్నాన్ని మనం పెట్టుకున్న పళ్ళుని తినాలండి. ఆ రోజుకైతే ఇంకేం తినకుండా నెక్స్ట్ రోజు మనం యథావిధిగా ఏం కావాలంటే అది తినచ్చండి.
దీపం కొండెక్కిన తర్వాత ఒక పళ్ళెంలో అక్షింతలు నీళ్లు వదులుకోవాలండి. ఉద్యాపన అయిపోయింది, నోము తీరింది అని చెప్పుకుని.
ఇది మేము రీసెంట్గా చేసుకున్న ధైర్యగౌరీదేవి నోము పూజ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to our channel.